ఘంటసాల గురించి ప్రముఖ సంగీత దర్శకులు శ్రీ పెండ్యాల నాగేశ్వరరావు ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నారు.
మహాకవి కాళిదాసు వాటిలో మాణిక్య వీణాముపలాలయంతీం వగైరా వగైరా శ్లోకాలన్నీ కూడా అమ్మవారిని ప్రార్థిస్తూ ఆయన పాడినటువంటి సన్నివేశం ఈనాటికి కూడా నా కళ్ళ ముందు ఉంటుంది. ఆయన ఆయన మనిషిలో ఎంత ఆవేశం, ఎంత ఆర్టిస్టు ఆయన మనిషిలో ఉన్నాడో మనకు చెబుతుంది ఆ సన్నివేశం. ఆ శ్లోకాలు రికార్డింగ్లో పాడి తర్వాత వచ్చినటువంటి ఆ దండకాన్ని మాస్టారు విడిగా తీసుకుందామండి అన్నాను నేను. వద్దు వద్దు బాబు, విడిగా తీసుకోవద్దు, నేను ఆ ఇన్స్పిరేషన్లో నేను పాడేస్తానులేండి, ఒకే టేకులో పాడేస్తాను కూడాను అని మొత్తం ఆ శ్లోకాలు దండకం అంతా మొత్తం అంతా ఒక టేకులో పాడి తన యొక్క ప్రతిభని నిరూపించుకోవటమే కాకుండా దాదాపు అసలు ఫెయింట్ అయి పడిపోతాడేమో అన్నంత ఆవేశాన్ని పొందారాయన. అది నేను చాలా అత్యద్భుతమైన సంఘటనగా భావించాను. ఆయన్ని కౌగలించుకున్నాను. అంతకంటే నేనేం చేయలేకపోయాను. చాలా ఆనందమైనటువంటి సన్నివేశం అది.
మాణిక్య వీణాముపలాలయంతి మదాలసాం మంజుల వాగ్విలాసాం మహేంద్ర నీలద్యుతి కోమలాంగీ మాతంగ కన్యాం మనసా స్మరామి. చతుర్భుజే చంద్రకళావతంసే కుచోన్నతే కుంకుమరాగశోణే పుండ్రేక్షు పాశాంకుశ పుష్పబాణహస్తే నమస్తే జగదేకమాతః జగదేకమాతః. ఆ ఆ మాతా మరకత శ్యామా మాతంగి మధుశాలిని కుర్యాత్ కటాక్షం కళ్యాణి కదంబవనవాసిని. జయ మాతంగతయే జయ నీలోత్పలద్యుతే జయ సంగీత రసికే జయ లీలా సుఖప్రియే. జయ జనని. సుధా సముద్రాంతరుజ్జన్మణి ద్వీప సంరూఢ బిల్వాటవీ మధ్య కల్పద్రుమా కల్ప కాదంబ కాంతారవాస ప్రియే కృత్తివాస ప్రియే. సాదరారబ్ధ సంగీత సంభావనా సంభ్రమాలోలనీపస్త్రగాబద్ధ చూళీ సనాధత్రికే సానుమత్పుత్రికే శేఖరీభూత సీతాం సురేఖా మయూఖావళి నద్ధ సుస్నిగ్ధ లీలాలక శ్రేణి శృంగారితే లోక సంభావితే. కామలీలాధనుస్సన్నిభ భ్రూలతా పుష్ప సందేహ కృచ్ఛారు గోరోచనా పంకకేళి లలామాభిరామే సురామే రమే. సర్వయంత్రాత్మికే సర్వతంత్రాత్మికే సర్వమంత్రాత్మికే సర్వముద్రాత్మికే సర్వశక్త్యాత్మికే సర్వచక్రాత్మికే సర్వవర్ణాత్మికే సర్వరూపే జగన్మాతృకే హే జగన్మాతృకే పాహి మాం పాహి మాం పాహి పాహి.